నేపాల్లో బిక్కుబిక్కుమంటూ గడిపిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తిరిగి సొంత రాష్ట్రాలకు చేర్చిన గొప్ప ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద కవిత తెలుగుదేశం పార్టీ సీనియర్ మహిళా నాయకురాలు శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ ముప్పై ఒకటవ డివిజర్ దేశం కానీ దేశంలో ఊహించని విధంగా ఉద్రిక్త పరిస్థితులు తలెత్తితే ప్రాణాలు అరుచేతిలో పట్టుకుని నేపాల్లో బిక్కుబిక్కుమంటూ గడిపిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను ఆంధ్రప్రదేశ్ నారా రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చర్వతో ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక విమానంలో క్షేమంగా స్వరాష్ట్రానికి చేరుకున్న సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబుకి లోకేష్కి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి కేంద్ర మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడికి ఆంధ్ర రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడికి శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్న శ్రీకాకుళం వాసులు నిన్న మన నేపాల్లో జరిగిన ఘటన నుంచి సురక్షితంగా మన ప్రభుత్వం తీసుకొచ్చిన శ్రీకాకుళం వాసులు గురునాథం గారు కామశ్రీ గారు వారి అభిప్రాయాలు చెప్పామని చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి రామ్మోహన్ నాయుడు గారికి మరియు మరి గుండె గారు మన ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత తెలిపాలని వాళ్ళు చెప్పారు దాని ద్వారా మేము వచ్చాము ఇక్కడికి చెప్పండి నెల నేపాల్ అయితే వారు తీసుకెళ్ళడం సురక్షితంగా తీసుకెళ్లారు రాయపూర్ రాయపూర్ తిరిగి నవతల్ వాళ్ళు ఉత్తరప్రదేశ్ నేపాల్ వెళ్ళిన తర్వాత ముక్తి నాథయాత్రలోనే మాకు తీసుకెళ్ళి దర్శనం చేయించాను బాగా ఇచ్చాను ముక్తి యాత్రను తిరిగి నేపాల్ తీసుకొచ్చి చెప్పి అక్కడ జరగని సంఘటన లేదు బీపక్షంగా జరుగుతుంది నేపాల్లో మేము మూడు రోజులు అయ్యి నేపాల్ లాడ్జీలో మాకు ఉంచాం బయటికి రావడానికి వీలు లేదు ట్రావెలర్స్ వర బోయ్లు టిగులు పెట్టుకోరు లాడ్జి వర తల వేసాను ఇందులోగా లోకేష్కి మా గ్రూప్లో ఉన్నవాళ్ళు చాలా మంది కూడా ఫోన్లు చేసి ఇక్కడ లిస్ట్ తయారు చేసి ఎంతమంది ఉన్నాము శిఖాఫలం వాస్తారు నేను విజయనగరం వాళ్ళు రాబోయే వాళ్ళు మీరందరూ లిఫ్ట్ తయారు చేసి లోకేష్ పంపిస్తే లోకేష్ వెంటనే చర్య తీసుకొని రామ్మోన్తో మాట్లాడి చంద్రబాబుతో మాట్లాడి వీళ్ళకి ఎలాగైనా నేపాల్ నుంచి మనము శిఖాఫలం తీసుకురావాలి సురక్షితంగా అని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చి కృతజ్ఞతతోనే పట్టుదలతో చేశారు ఆ పథకాల్లోని మాకు లిఫ్ట్ ప్యాన్షన్ గిఫ్ట్ ఆధార్ కార్డు ఫోన్ నెంబరు పేర్లు ఇచ్చాం అన్నీ కూడా లోకేష్ పంపించాం లోకేష్ ఒక మీటింగ్కి వచ్చి మిలిటరీ వాళ్ళు కూడా తీసుకొచ్చి మిలిటరీ వ్యాను ఇంటికి విమానము అన్నీ కూడా అరెంజ్ చేద్దాం అనేసి మాకు మెసేజ్ ఇచ్చారు మీరంతా రెడీగా ఉండండి వేగలు కొట్టుకొని లాడ్జీలోని లాడ్జీ వాళ్ళతో మాట్లాడితే అప్పుడు లాడ్జీ వాళ్ళు తాళాలు వేసి లోపల నుంచి రాకంటే చాలా గొడవలు ఉన్నాయి ఇక్కడ చచ్చిపోతారు ఇక్కడ ప్రభుత్వ తర్వాత అధిక రాజకీయ నాయకులు కూడా ఇబ్బంది పెడుతున్నారు ఇక్కడ జనం అందుచేత మీరు బయటకు వెయ్యలేదని మాకు ఆలోచించారు ఇంతలోగా రామ్మోహన్ రావు గారు రామ్మోహన్ నాయుడు గారు లోకేష్ చంద్రబాబు నాయుడు గుండె శంకర్రావుతో కాంటాక్ట్ చేసి మీ వాట్సాప్లో వస్తున్నారు మీరు అంతా రిసీవ్ చేసుకుని వైజాగ్ వెళ్ళి ఇంట్లోగా చేసి మాకు రెండు అయ్యేకి మెసేజ్ ఇచ్చింది మీరు ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోండి ఎయిర్పోర్ట్కి వెళ్ళేసరికి వాళ్ళు ఆరు గంటల ఫ్లైట్ అన్నారు తర్వాత నాలుగు పావుకి ఇండోగా ఫ్లైట్ వచ్చింది అక్కడి నుంచి బస్సులో తీసుకొచ్చేసి రామ్మోహన్ నాయుడు గారు వారికి ఎన్స్టర్ ఇచ్చారు ఎయిర్పోర్ట్ వాళ్ళు మా వాళ్ళందరికీ సురక్షన్ తీసుకెళ్ళి కార్కోలో బ్యాగ్ అన్ని మాకు అక్కడ నుండి సెల్ వైజాగ్ ఆరు గంటల పావుకు తీసుకొచ్చారు ఆ విషయంలోని వచ్చిన యాత్రికులందరూ కూడా రామ్మోహన్ నాయుడికి లోకేష్ ఇంద్రవాడికి శంకర్రావుకి దండం పెట్టలు వచ్చే చెప్పుకొని ఎవరు అంతకన్నా అరేంజ్ చేసి రెండు రోజులు పోయాను రెండు గంటలు వచ్చాను అదే విధంగా శంకర్రావు గారు మాకు రిసెప్షన్ లోని ఫుడ్ బిడ్ అన్ని అరేంజ్ చేసి ఇచ్చారు టీ ఇచ్చారు తర్వాత మీరు ఎక్కడికి వెళ్ళగానే కార్డు అరేంజ్ చేశామని చెప్పి చెప్పారు మాకు సుఖప్రం వారు నలుగురున్నాము డిఫెన్స్ ఇద్దరు జిల్లాపట్లు ఇద్దరు మాకు ఇంటికి తీసుకొచ్చారు అలాగే రాబోలు అతను ఏరియాలో ఉన్న గ్యారెంటీ వైజాగ్ గారు వైజాగ్ జనరల్ కూడా వచ్చారు గవర్నమెంట్ అరెంజ్ చేసుకున్నారు ముందు శంకర్రావు చేసిన ఉపకారం జీవితం మధ్యలో రామ్మోహన్ నాయుడు లోకేష్ మెయిన్ ఇంట్రెస్ట్ తీసుకున్నాడు రామ్మోహన్ కాంట్రాక్ట్ చేయడం సీఎం గారి కాంట్రాక్ట్ చేయడం మాకు లేనిపోని తాల ఆనందము ప్రమాణంలో వచ్చిన ఆనందము జీఫ్లో రాలేదు రావాలని తర్వాత ఈ చేసిన దానికి కూడా తెలుగుదేశం విజయ్ అన్నారు ఫ్లైట్ లో అని అందరు ఎలా చూపించి అందరు ఎలా కొట్టి మాకు ఇంత అభిమానంగా తీసుకొచ్చారు మళ్ళీ మళ్ళీ ఉండి మాకు స్వరచ్ఛతంగా పరిపాలించుకోవాలి అంతగా చెప్పారు కదా వాళ్ళ వల్ల మేము ప్రాణాలండి ఊరు కానీ చూస్తాం కానీ వస్తాం అది కూడా ఫ్లైట్ మా వాతావరణం ఎక్కడ కొన్ని సెలవులు లేవు ఎవరు చేసుకున్నా అదొక లేదు వీళ్ళు ఏమి హెల్ప్ అయిపోతే మేమేమైపోతే మాకు తెలియదు ఎందుకంటే ఇన్ఫిమేషన్ ఇచ్చే దాట్లేదు ఇన్స్మేషన్ సెలవులు లేవు ఏం లేవు అక్కడ దొంగతనాలు ఎన్ని రకాల

అప్పటికి నా మూడు పేజీలకు రెండు పేజీలకు పేజీ రాలేదు ఈ పేజీ రాలేదు నా అక్కడ పెట్టలేదు మళ్ళీ వెంటనే పేజీ వచ్చింది పేజీ వచ్చిన తర్వాత వెంటనే అప్పుడు చేసి ఆధార్ కార్డు లేదు ఆధార్ కార్డు అంటే ఆధార్ కార్డు మీద వచ్చేవాడి యాత్రకి మీకు కాకపోతే మా విమాన మినిస్టర్ ఫోన్ చేయండి అన్నా చేస్తే వెంటనే మెసేజ్ అక్కడ మాకు ఒక లేటర్ ఉంది ఆవిడ సబ్జెక్ట్ ఉంది బీటెక్ వెంటనే ఫోన్ చేస్తే మీరు ఆధార్ కార్డు తో పంపించిన వాళ్ళకి మీరు మీరు ఏమి చూడవద్దు వాళ్ళకి వాటర్ ఐడి కార్డు పాన్ కార్డు డేట్ అడగండి రామ మోహన్ గారు అనుసరించారు మళ్ళీ బయట వచ్చిన తర్వాత ఈ లిక్విడేటీ ఇమిగ్రేషన్ లోనే మాకు ఈ ఆధార్ పనికిరాదు మీరే వాటర్ ఐడి కార్డు పాన్ కార్డు ఉన్నారు మళ్ళీ ఫోన్ చేశారు మళ్ళీ అక్కడికి ఫోన్ ఇచ్చారు ఆయన ఆధార్ తెలిపారు యాత్రకి జరిగైనా యాత్ర ఆధార్ కార్డు పట్టుకోమని వాళ్ళ ప్యాంప్లెట్ ఇచ్చారు వాళ్ళని తేలేదు మళ్ళీ అది రామ్మోహన్ తీసుకుని లోకేష్ తీసుకుని ఇంట్రెస్ట్ జీవితం కాదు మన చచ్చిపోయిన గ్యాప్ ఉంది చూడక్క Akhirnya, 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 akhirnya,